రాయప్ప కోటలోకి ఏ కేటుగాడో ఇతనే మిస్టర్ రాయప్ప అసలు శసులైన రాజకీయ నాయకుడు ఈ జేకే నగర్ ఏరియా మొత్తం ఇతని గుప్పెట్టు ఇతన్ని ఎదిరించాలంటే ఒకడు పుట్టాలి నా వెంట్రుగని కూడా ఈ నుంచి వేరు చేయలేదు వాడే ఇప్పుడు పుట్టడానికి రెడీగా ఉన్నాడు పుట్టేటప్పుడే రాయప పంచును మాత్రమే కాదు అక్కడున్న నేతలందరి పంచులు ఓడదీసి మరీ పుట్టాడు ఈ పార్టీ పంచు నుంచి కనపడుతున్నాడే ఇతనే మన కథకి నాయకుడు ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే వీడే రేపు పెరిగి పెద్దయి మనకి గూటం పెడతాడని తెలియక పేరు పెట్టాడు నామకరణం చేస్తున్నాను కాని అక్కడి జనో వీణి ముద్దుగా సింహం అనే తెలుస్తాడు సింహం తర్వాత వాడి చెల్లి ప్రభావతి పుట్టింది ఆ ప్రసవంలో అమ్మ కన్ను మూసింది ఆ దుఃఖం తట్టుకోలేక తాగుడికి బానిసై వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు అప్పటి నుంచి వాళ్ళిద్దరిని ఆ ఏరియా జనమే పెంచి పెద్ద చేశారు సింహం రాయపను చూస్తూనే పెరిగాడు రాయపును చూస్తూ రాజకీయాలు నేర్చుకున్నాడు సింహం దృష్టిలో ఎదుగుదల అంటే అది రాయపదే వాడి కళ్ల ముందు బైక్ మీద వెళ్లిన రాయప ఈరోజు కారులో వెళుతున్నాడు ఎలాగైనా రాయపకి దగ్గర అవ్వాలని సింహం ఆశపడ్డాడు కాని చెల్లెల్ని చూసుకోవాల్సిన సింహం రాజకీయాల మోజులో తిరుగుతూ ఉన్నాడు అమ్మ ముఖ వీటన్నింటికీ డబ్బులు ఎక్కడ వేయి నేనే తీసాను ఏంటి ఇప్పుడు అమ్మ జ్ఞాపకంగా ఉన్నదేదొక్కటే దాన్ని కూడా అమ్మేసేవే నువ్వు అస్సలు బాగుపడడం నాశనం అయిపోతావ్ రా ఏంటి ఓరుగా మాట్లాడుతున్నావు నువ్వు పుట్టడంతోనే అమ్మని చంపేసేవే వాళ్ళ అమ్మ జ్ఞాపకంగా మిగిలిన ముక్కు పడుకున్న అమ్మడం మాత్రమే కాకుండా సింహం చివరిగా నా మాటను తట్టుకోలేక ప్రభావతి వాడితో మాట్లాడటం మానేసింది ఇప్పటికి పదిహేనేళ్లైంది అన్నగారు చెప్పండి నిజమా మీరు చెప్పినట్టే చేస్తాను అలాగే అన్నగారు ఎలాంటి సమస్య కూడా నేను చూసుకుంటా అన్నగారు నేను చూసుకుంటాను నేను చూసుకుంటా అన్నగారు అలాగే ఏంటన్నగారు వెకిళ్ళు చూస్తున్నావు కదా నీళ్లు ఏయ్ వేదిక మీద నీళ్లు ఉండాలి అన్నగారికి నీళ్లు తీసుకురా పో అన్నగారి తీసుకురండి అన్నకు నీళ్లు తీసుకురా అన్నగారికి నీళ్లు కావాలంటే అన్నకి నీళ్లు కావాలంట ఏ అన్న ఆగో ఎక్కడికి వెళ్తున్నావు ఆయన తాగాలన్నా కడుక్కోవాలన్నా ఇక్కడ మేము ఉన్నాం నువ్వు వెళ్ళు ఆ చెప్పడం అన్న గారు అన్నగారు ఇదిగో పైదేరే ఇంకో పది నిమిషాలు అక్కడ ఉంటావు రే పెడితేరా అన్నందుకు నీళ్ళు కూడా తప్పకుండా పోతున్నాడు ఇప్పుడు అంతర్జెంట్ పని ఉండేది మొత్తం ఖర్చు అంతా అంట వాళ్ళు పది పదిహేను ఏళ్ళగా ఆయన వెనక నీడలా ఉన్నారు నిన్నెలా దగ్గరికి రానిస్తారా పైకి రావాలంటే నీళ్ళు ఇస్తే మాత్రం సరిపోదు భూ ఆక్రమణ కేసులో చిక్కుకున్న ప్రజా సంక్షేమ పార్టీ మాజీ ఎమ్మెల్యే మద్యలపాల నియోజకవర్గానికి చెందిన రాయపగారు దాఖలు చేసిన ముందస్తు బెయిలు పత్రం కొట్టువేయబడ్డంతో వారిని ఖైదు చేయడానికి ఇక్కడ పోలీసులు సిద్దంగా ఉన్నారు పార్టీ కార్యకర్తలు అభిమానులు పెద్ద మొత్తంలో రావడం వల్ల ఉత్కంఠ నెలకొంది

అడుగుతున్నానుగా మాట్లాడవే ఎవరైనా విషయం తగ్గుతాడా నీ చెల్లెలకి నువ్వు కాక ఇంకెవరున్నారా నేనేమైపోతానరా నాకు తెలియగానే షాక్ అయిపోయాను రా వాళ్ళు తప్పు చేస్తారు జైలుకెళ్తారు బయలు బయటకు వస్తారు వాళ్ళకి పబ్లిసిటీ రా ఇది అర్థం కానంత అమాయకుడివామింద్రా అడు అడిత అక్కడ ఎవరు పడుకోవయ్యా పడుకోవయ్యా నువ్వు మన పార్టీ కోసం ఎంతో కష్టపడతావు కదా మా వాళ్ళందరూ చెప్పారు అందుకని ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా ఏదైనా జరగకూడదు జరిగితే అది కదా మిమ్మల్ని చూసి తట్టుకోలేకపోయాను ఎవరు చెప్పారు పరిత్రాణాయ సాధువునా వినాశాయ దుష్కృత దుష్కృత నేనిప్పుడు రిలీజ్ అయి బయటకు వచ్చేసారు అది చూసి సంతోషించడానికి నువ్వు ఉండాలి కదా నాకు ఇప్పుడు సంతోషంగా ఉందన్న ఇంకెప్పుడు ఇలా చేయాలని ప్రమాణం చేయి నా అన్న మీద ఒట్టే చెప్తున్నా ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అన్నా నీ పార్టీ మీటింగ్లోనే లోనే పుట్టానన్నా నీ మాట వింటూనే పెరిగానన్నా నిజమేనా నిజాముద్దీన్ పార్టీ మీటింగ్ మీ ప్రసంగం వింటూ పుట్టాడు నా ప్రసంగం విని పుట్టేవారా నువ్వు అయితే రాజకీయానికే పుట్టిన పెట్టేవారా నువ్వు ఇక మీద నువ్వు ఎక్కడికి వెళ్ళకలేదు నాతోనే ఉంటుంది నేను చూసుకుంటాను కదా అక్కడ మాట్లాడటా నీళ్ళు ఎవరా అన్నగారు నా నీళ్లు నీ నీళ్లు అట్టు కూడా వేరు చేస్తారా పురుషులకి అన్నా నీ గుర్తుగా ఉంచుకుంటా అన్నా ప్లాస్టిక్ బాటిల్ కి ఎమోషన్ అయ్యే కార్యకర్త దొరకడం ఎంత కష్టం చల్లగా ఉంది దాహం తెచ్చిన దాత వర్దిలాలి ఏం మీరెవరు వర్దిలాలి అంటారా నీకు నేను చొక్కలు చూపించలేదు చూపిస్తాను రేయ్ బావా ఇప్పుడు అర్థమైందిరా నీ ప్లాన్